నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం దూపకుంట my master school నుండి 200 ఫీట్ రోడ్ వెళ్తుంది కదా, ఆ రోడ్ నుండి మనము వసంతపూర్ వెళ్ళే రోడ్డుకి కేవలం 10 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఈ రోడ్డుకి నాలుగో ప్లాటు సేల్కి వచ్చిందండి. ఈ ప్లాట్ చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ అండి. వెడల్పు 90 అండి, లోతు 40 అండి. ఇందులో మనకు మొత్తం 400 గజాలు ఉంది. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. చాలా మంచి ప్లాట్ అండి, చాలా తక్కువ రేట్లో వస్తుంది. కేవలం 10,500 రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నారు. ఈ ప్లాట్ని ఇద్దరు కలిసి తీసుకుంటే చాలా బాగుంటుందండి, లేదనుకుంటే ఒక్కరే తీసుకోవచ్చు. మంచి వెడల్పు ఉంది. తక్కువ రేట్లో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. వెంటనే త్వరపడండి. 90 వెడల్పు, 40 లోతు, 400 గజాలు. ఈ ప్లాట్ అడ్రస్ మరొకసారి చెప్తున్నాను. ఇది వసంతపూర్ రోడ్డుకి కేవలం 10 నుండి 20 మీటర్ల లోపల ఈ ఉంది. మెయిన్ రోడ్కి నాలుగో ప్లాట్ ఇది. ఇది 400 గజాలు. ఇది వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్కి 5 కిలోమీటర్లు మాత్రమే, ఇన్నర్ రింగ్ రోడ్కి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే, అలాగే ఎయిర్పోర్ట్కి 4 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇది రేపు భవిష్యత్తులో ఇల్లు కట్టుకునే వారికైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వారికైనా చాలా మంచి అవకాశం ఇది. మెయిన్ రోడ్కి నాలుగో ప్లాట్ మాత్రమే, పక్కనే ఆల్రెడీ ఒక కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది క్లియర్ సైట్ అండి. ధర కేవలం 10,500 రూపాయలు మాత్రమే గజం అండి. ఆలస్యం చేస్తే ఇలాంటి మంచి ప్లాట్ దొరకదండి.